హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఆషాఢ మాసం మూడో శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఒక 10 నిమిషాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుందని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఇక వచ్చేసి ఇక అక్కడ పూలు అయితే అండి, నేను 2 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. లేనండి, 2 రోజులు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ మీకు బొప్పాసికాయ కనపడుతుంది కదా, అది కొంచెం అప్పుడు దోరగా పండి పడినట్టుగా ఉంది. నేను ఇక 2 రోజులు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇక కాయ కూడా బొప్పాసికాయ పండిపోయిందండి. ఇంకొక విషయం ఏంటిదంటే, మీకు ఇక్కడ చూపించేది మెయిన్ కారణం, ఇక్కడ పూలు చూపెడుతున్నానండి. అంటే చిట్టు గులాబీ చూపెడుతున్నాను, బాగా పూసినాయండి. నేను 2 రోజులు లేను కదండి, 2 రోజులు అయితే పూలు కొయ్యలేదు. అదిగాక మొగ్గ కూడా బాగా పడింది. నేను వెళ్ళేటప్పుడు కూడా మొగ్గ బాగుంది, పూలు పోతాయి అనుకున్నాను. అది కాక 2 రోజులు కూడా నేను పూజ చేయలేదు ఇంట్లో, ఇక పూలు కూడా తెంపలేదు కాబట్టి పూలైతే అలానే ఉండేయండి. చక్కగా పూలైతే చక్కగా పూసి ఎరబూ నేను ఇంటికి వచ్చేసరికి తులసమ్మ చుట్టూరు రెడ్గా గులాబీ చెట్లు అయితే బాగా, గులాబీ పూలు అయితే బాగా పూసి ఊరుకున్నాయి అనమాట. కనకాంబరాలు కూడా బాగా పూసినాయండి. ఇక ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ మల్లి చెట్టు చూపెడుతున్నాను చూడండి. మల్లి చెట్టు అయితే ఒకసారి మీకు వీడియో కూడా మీకు పెట్టాను, పందిరేసిన వీడియో కూడా పెట్టాను, పందిరేసానండి అని చెప్పి. చెట్టు అయితే బాగా అల్లుకుంది, బాగా పెద్దగా అయిందండి చెట్టు అయితే. అది సరిపోవట్లేదు పందిరి, ఇంకా కొత్త పందిరి అంటే ఇంకా వేరే పందిరి కూడా వేయాలి, అది కూడా వేయాలండి. పందిరి ఎత్తే కొంచెం ఇంకా బాగా అల్లుకునిద్ది. ఎండాకాలం పూలకైతే ఇబ్బంది ఉండదు, పూజ చేసుకోవడానికి అయితే అస్సలు ఇబ్బంది ఉండదండి నాకైతే. ఎందుకంటే పూలంటే నాకు అంత ఇష్టము, కానీ పెట్టుకోవడానికి కాదండి, పెట్టుకోవడానికి అంత ఇష్టపడినా నేను. కానీ పూలు నాకు ఇంట్లో చక్కగా పూలు పూజ చేసేటప్పుడు మన చెట్టును మనం పూలు తెంపుకొని పెట్టుకోవాలన్న కోరిక నాకు ఉండిద్ది. అందుకనేనండి చెట్లు ఎక్కువగా పెంచడానికి ఇష్టపడతా ఉంటాను. మళ్ళీ పూలు కూడా ఇక పూసినవి పూసినట్టు దేవుళ్ళకి పెడతానికి ఇంకా ఇష్టపడతాను. చెట్టుకు పూసి మనం ఆ పువ్వు తీసుకెళ్ళి, కొంతమంది ఏంటంటే చెట్టుకు పూయంగానే తల్ల పెట్టుకుందామని అనిపించిద్ది. నాకు అలా అనిపించదండి. చెట్టుకి పూయంగానే ముందు దేవుడికి ఎప్పుడు పెడదామా ఎప్పుడు పెడదామా అనిపించిద్ది నాకు, అలా అనిపించిద్దండి. దేవుడికి పెట్టి చక్కగా పూజ చేసుకొని దీపారాధన చేసుకొని అమ్మవారిని చూసుకుంటే చాలా సంతోషం అనిపించిద్ది. చెట్టుకు పూతే ఎంత సంతోషం అనిపించిద్దో దేవుళ్ళకి పెట్టి పూజ చేస్తే నాకు అంత సంతోషం అనిపించిద్దండి. ఇక అదండి, నేను ఇకైతే 2 రోజులు ఊళ్ళో లేను కాబట్టి ఇక పూలైతే చక్కగా పూలు పూసినాయండి. ఆ పూలన్నీ మీకు షేర్ చేద్దాము, మీకు కూడా చూపెడదామని చెప్పి నేను ఈ వీడియో తీశాను. అదిగాక ఆషాఢ మాసం మూడో శుక్రవారం కదండి, ఎలాగో బ్లాగ్ అనేది మీతో షేర్ చేయాలి, సరే ఇప్పుడైతే షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇక చూశారు కదా, పూలైతే చక్కగా పూసి ఊరుకుని హైబ్రిడ్ గులాబీ కూడా పూసినాయండి.
హైబ్రిడ్ గులాబీ కూడా పూసినాయి. పూసినాక ఇక నేనైతే పూలు ఎక్కువగా ఈ గులాబీ పూలు అయితే ఎక్కువ కోయలేదు. ఎందుకంటే ఇక్కడ బయట తెల్ల పూల చెట్టు ఒకటి ఉందండి. ఇక్కడ పింక్ ఉంది కదా, ఆ పింకు బాగా పూలు పూసింది, 5-6 పూలు పూసింది. నాటు గులాబీ ఇంకోటి రెడ్ది కూడా 5-6 పూలు పూసిందండి. మందార పూలు 4 పూసినాయి. మళ్ళీ ఎర్రజాజులు పూసినాయి అండి. ఇవాళైతే ఇక ఆ పూలన్నీ తెంపి ఆ ప్లేట్ నిండా అయినాయి అనమాట పూలు. ప్లేట్ నిండా అయితే ఆ పూలన్నీ తెంపి ఇక పూజ అయితే చేశాను. ఇక అదండి.
మా ఇంటి గురించి కలర్ గురించి చాలామంది కామెంట్లు పెడుతున్నారండి. అయితే ఒక విషయం అడుగుతానండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే మీరందరూ ఇంగ్లీష్లో కామెంట్లు పెడుతున్నారు కదా, ఆ కామెంట్లు చదువుకోవాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్లీజ్ అండి, నాకు తెలుగులో కామెంట్లు పెట్టండి. తెలుగులో పెడితే నాకు అర్థమైద్దండి. నేను ఎమ్మటే మీకు రిప్లై అంటే మీకు ఎమ్మటే నేను, మీరు కామెంట్ పెడుతున్నారు కదా, నేను ఎమ్మటే మీకు షేర్ చేయగలుగుతాను. అదే ఇంగ్లీష్ అనుకోండి, సాయంత్రం దాకా నేను ఉండాల్సి వస్తుంది. అది ఏం పెట్టారో ఏంటిదో కూడా నాకు అర్థం కావట్లేదండి. అది మీ తర్వాత సాయంత్రం పూట ఇక పిల్లల చేత చదివించుకుంటే అప్పుడు పలానా పలాందని అర్థమవుతుంది. అదే కనుక మీరు తెలుగులో పెట్టారనుకోండి, నేనైతే ఎమ్మటే చదివి మీకు ఎమ్మటే రిప్లై ఇస్తానండి. ప్లీజ్ ప్లీజ్ అండి. అంటే నేను ప్లీజ్ అని ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి, నాకు చదువుకోవటం ఇంగ్లీష్ రాదు కాబట్టి ఇక అందుకని తెలుగులో అయితే నేను చదవగలుగుతానండి. అందుకని చదువు వచ్చింది, తెలుగులో కామెంట్ పెట్టమంటున్నాను. తెలుగులో కామెంట్ పెట్టిన వాళ్ళకి ఎమ్మటే పెట్టేస్తానమాట నేను. వాళ్ళు ఇంగ్లీష్లో పెట్టిన వాళ్ళు ఉంటారు కదండి, అదిగో చూసారా వాళ్ళకైతే రిప్లై ఇచ్చారు, మాకైతే ఇవ్వలేదు అని మీరు అనుకుంటారు, కంపల్సరీ అనుకుంటారు. మీరు అసలు అట్ట అనుకోవద్దండి. ఎందుకనంటే తెలుగులో పెడుతున్నారు కాబట్టి చదివి అమ్మటే నేను రిప్లై పెట్టేస్తున్నాను. అది ఇంగ్లీష్లో పెడితే నేను పెట్టలేకపోతున్నాను. అది సాయంత్రం దాకా ఆగి పిల్లల్ని చూసి అప్పుడు ఆ పిల్లల్ని చదవమని చెప్పి అప్పుడు మీకు మళ్ళీ ఎమ్మటే పెడుతున్నాను అనమాట. అదండి, ఒక్కోసారి 2 రోజులు కూడా లేట్ అయిపోతుంది. ప్లీజ్ అయితే మీరైతే ఏమనుకోవద్దు, నేను అంటే లేట్ అవుతుంది మీరు కామెంట్లు అంటే నా వీడియో చూసి మీరు ఓపికగా కామెంట్లు పెడుతున్నారు, దానికే సంతోషం అండి. కాకపోతే మీరు ఇంగ్లీష్లో పెడుతున్నారు కదా, ఆ ఇంగ్లీష్ నాకు రాక నేను చదువుకోలేదు కాబట్టి ఇంగ్లీష్ రాక నేను కొంచెం నాకు లేట్ అవుతుంది మీకు రిప్లై ఇవ్వడానికి. అదండి, అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఎమ్మటే మాకు కామెంట్లు పెడుతున్నాము రిప్లై పెట్టట్లేదని మట్టుకు అనుకోవద్దండి. నాకైతే చదువు రాదండి. మీరైతే తెలుగులో పెట్టండి, తెలుగులో పెడితే నేను కంపల్సరీ మీకు ఎమ్మటే పెట్టేస్తాను చదువుకొని. కదండి, నేను మా ఇంటి గురించి కలర్స్ గురించి అంటున్నాను కదండి. మా ఇంటి గురించి కలర్స్ గురించి కూడా అడుగుతున్నారు. మరి హోమ్ టూర్ అడుగుతున్నారండి. హోమ్ టూర్ కూడా చేస్తాను, తొందరలోనే చేద్దాం అనుకుంటున్నానండి. ఇక వచ్చేసి ఇన్ని రోజులు పెట్టి అయితే అనుకోలేదు, కాకపోతే అందరూ అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని చెప్పి. సరేనండి, చేస్తాను, తొందరలో చేస్తాను. ఇక అదండి. మరి ఇంటి కలర్ గురించి అడుగుతున్నారు, తులసమ్మ గురించి అడుగుతున్నారు, పూల గురించి అడుగుతున్నారు.
మళ్ళీ ఇంకొక విషయం ఏంటిదంటేనండి చెప్తాను. అయితే ఈ కలర్ గురించి మరి ఇల్లు గురించి అన్నీ అడుగుతున్నారు కదండి. అయితే ఆ కామెంట్లన్నీ నేను తెలుగులో రాపించుకొని మీరు ఏమేం కామెంట్లు పెట్టారు ఏంటిది మా ఇంటి గురించి అనేది ఒక వీడియో తీసి షేర్ చేద్దాం అనుకుంటున్నాను, చేస్తానండి. అది కూడా ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి తెలుగులో పేపర్ మీద రాపించుకొని అవన్నీ చదువుకుంటా మీకు రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను.
ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, నేను ఫస్ట్ ఆషాఢ మాసం ఫస్ట్ శుక్రవారం రోజు బ్లాగ్ అనేది షేర్ చేశాను మీకు పూజది. అయితే దానిలో చూసి ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, వీడియో చూసినంతసేపు మనసు ప్రశాంతంగా ఉందండి, చాలా సంతోషం అనిపించింది మనసుకైతే అని చెప్పి కామెంట్ పెట్టారు. నిజంగా అది కదండి నాకు కావాల్సింది, కోరుకునేది కూడా అదే. ప్రతి ఒక్క వీడియో మీరు చూసినప్పుడల్లా మీకు అంటే మనసు ప్రశాంతంగా ఉండాలనే నేను కోరుకుంటున్నాను. మీ ఇల్లుని చూస్తుంటే ఇల్లు ప్రశాంతంగా ఉందండి, పూజ చేసుకున్నా కానీ ఏ చేసుకున్నా మనసుకు ప్రశాంతంగా చేసుకుంటున్నారు. మాకు చూసే వాళ్ళకే మాకు మనసు ప్రశాంతంగా అనిపించింది వీడియో చూసినంతసేపు అని కామెంట్ పెట్టారు కదండి, దానికైతే నేను చాలా సంతోషపడుతున్నాను.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక్కడ మీకు పసుపు నీళ్ళు చూపించాను కదండి. పసుపు నీళ్ళు దేనికి అనుకుంటారేమో అని చెప్తున్నాను. అయితే నా పంపులో వచ్చేటప్పుడు నీళ్ళు అయితే పట్టలేదండి, మామూలు పైన ట్యాంకీలో నీళ్ళే. అయితే దానిలో కొంచెం పసుపు కలిపి తులసమ్మకైతే నీళ్ళు పోసానండి. అలా పోసుకోవచ్చంట, అందుకని నేను కొంచెం పసుపు కలిపి నీళ్ళల్లో తులసమ్మకైతే పోసేసానండి. పోసి ఇక దండం పెట్టుకుంటున్నాను, ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇక అదండి, నా వీడియో చూసి చాలామంది సంతోషపడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. చాలా చాలా అంటే ఒక్కొక్క కామెంట్ చూసుకుంటే ఒక్కొక్క కామెంట్లు మీరు పెడతా, నా వీడియో చూసి ఓపికగా మీరు కామెంట్లు పెట్టి పెడుతున్నారు కదండి. పెడుతుంటే ఆ కామెంట్లు చూసుకొని నేను చదువుకొని చాలా సంతోషపడుతున్నాను. ఇక అదండి, అందరికీ నచ్చింది అని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నానండి. ఇక అది ఇక ఇక్కడ వచ్చేసి బొప్పాసికాయ పండిందని చెప్పాను కదండి, బొప్పాసికాయ అయితే కోస్తున్నాను. ఇక్కడ కోసేటప్పుడు అండి చాలా ఇబ్బంది అయింది. ఎందుకనంటే ఇక్కడ చిట్టు గులాబీ ఉంది కదండి, దానికి చిన్న చిన్న ముళ్ళు ఉండేవి కదా, ఆ ముళ్ళు గుచ్చుకుంటే ఏమని చెప్పి ఆ చెట్టు నెట్టుకుంటానే ఎట్టొకటి చిన్నగా అందుకొని బొప్పాసికాయ అయితే కోసేసాను. కోసేసి ఇక మీకు ఇక్కడ చూపెడుతున్నానండి బొప్పాసికాయ కూడా. ఇంకొక విషయం ఏంటిదంటే పైకి వెళ్తానండి, వెళ్ళినాక మీకు ద్రాక్ష చెట్టు చూపెడతాను. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న కాయలు అంటే చిన్న చిన్న కాయలు పడుతున్నాయండి, గుత్తులు బాగా పడ్డాయి. ఆ కాయలు కూడా చూపెడతాను మీకు. మళ్ళీ పైన ఇరజా చెట్టు కూడా పెట్టానండి. ఇరజా చెట్టు చక్కగా పైకి అల్లుకుంది, పందిరి కూడా వేసాను. ఇంతవరకు మీకైతే చూపించలేదు కదా, పందిరి వేసాను. పూలు కూడా బాగా పోతున్నాయండి. ఇలా అమ్మవారికి చక్కగా కొన్ని పూలు అయితే అయినాయి. అమ్మవారికి అయితే చక్కగా పూజకు బాగా ఉపయోగపడ్డాయండి ఇరజాజులు అయితే. ఇరజాజులు అమ్మవార్లకి ఇరజాజులైనా సన్నజాజులైనా మళ్ళీ సెంటు మల్లె అయినా ఎయ్యి అయినా అమ్మవార్లకు చాలా ఇష్టం అండి. ఎర్రజాజులు అయితే ఇంకా మంచి వాసన వస్తాయి అనమాట. నేను అంటే ఆ చెట్టు పెట్టుకోవడానికి కారణం కూడా అదేనండి. ఎర్రజాజి పూలు అనేవి మంచి వాసన వస్తాయి, అమ్మవార్లకి దేవుళ్ళకి వేసుకుంటే చాలా బాగుంటాయి అని చెప్పి నేను ఎర్రజాజి చెట్టు అనేది నాటుకున్నాను. ఎలాగలాగా చిన్నగా దాన్ని పైకి ఎక్కించాను, డాబా పైకి ఎక్కించి పందిరైతే వేసామండి. వేసినాక కొంచెం పూలైతే పోతున్నాయి, ఇప్పుడిప్పుడే పూలు పడుతున్నాయి. శ్రావణ మాసం కదండి, పూలు పోతాయి కాబట్టి కొన్ని కొన్ని ఇక శ్రావణ మాసం అంటున్నానండి, సారీ ఏమనుకోవద్దు. ఆషాఢ మాసం లాస్ట్కి వచ్చింది కదా, ఇక శ్రావణ మాసం కదా వచ్చేది, పూలు పోతాయి. ఎర్రజాజులైనా సన్నజాజులైనా పూలు కంపల్సరీ పోతాయి. ఇక అందుకని చెప్తున్నాను. పూలైతే కొన్ని పూసినాయండి, ఇలా అమ్మవారికి పూజకు కూడా చక్కగా ఉపయోగపడినాయి. ఇక అదండి, నేను పైకి వెళ్ళాక చూపెడతాను మీకు. ఇక అది ఇక ఇక్కడ వచ్చేసి మీకు ఇవన్నీ చూపెడుతున్నానండి. మళ్ళీ ఒకసారి పూలు ఇవన్నీ చూపెడుతున్నాను. చాలామంది తులసమ్మ గురించి అడుగుతున్నారు, మళ్ళీ గులాబీ చెట్ల గురించి. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఒకళ్ళు ప్లాంట్ గురించి అడగాలండి అన్నారు. ఇంగ్లీష్లో పెట్టారు. ప్లాంట్ అంటే చెట్టే కదండి, చెట్టు గురించి అడగాలి అని చెప్పి అన్నారు. అది ఏంటిదో, ఏ చెట్టు గురించో ఏంటిదని మళ్ళీ రిప్లై ఇచ్చానండి. వాళ్ళైతే మళ్ళీ నాకు ఏం చెప్పలేదు. మరి ఏ చెట్టు గురించి అడిగారో ఏమో నాకైతే అర్థం కాలేదండి. వాళ్ళు ఒక చెట్టు గురించి అయితే అడిగారు నన్ను. ఆ చెట్టు ఏంటిది ఏమైంది నాకు అర్థం కాలేదు. మీరు మళ్ళీ కామెంట్ చేయండి, ఆ చెట్టు ఏంటిదో నేను చూపెడతాను చెప్తానని కూడా అన్నాను. కానీ మళ్ళీ వాళ్ళు ఏం చెప్పలేదు. మరి ఏ చెట్టు గురించి అడిగారో నాకైతే తెలియదండి. ఇప్పుడు నేను చూపించిన ఇన్ని చెట్లలో ఏ చెట్టు ఒకళ్ళు ఈ వీడియో కనుక వాళ్ళు చూస్తుంటే ఈ చెట్లలో ఏ చెట్టు కూడా నాకు కామెంట్ అయితే చెయ్యండి. ఇక అదండి. ఇక వచ్చేసి ఇక్కడ పూలన్నీ మీకు సారీ అండి, మళ్ళీ పూల కాడికి వెళ్ళిపోతున్నాను నేను. పూల లోపల నుంచి ఇంకా నేను బయటకు రాలేదు. ద్రాక్ష చెట్టు కాడికండి, పైన అయితే అల్లుకుందండి. ఇంకా ద్రాక్ష చెట్టుకు పందిరి అయితే వేయలేదు. ద్రాక్ష చెట్టుకు పందిరిగానే అవుతుంది, ఇంకా బాగా కాసిద్దండి. పందిరి అయితే వేయలేదు. ఇక ఇక్కడ వచ్చేసి ఇగో చూడండి, చక్కగా ఎర్రజాజులు అయితే పూలు పూసినాయి. పైకి అయితే అల్లిచ్చాను, చక్కగా పందిరైతే వేసామండి. పూలైతే కొన్ని అయినాయి, అమ్మవారికి చక్కగా ఉపయోగపడినాయి. అదండి. ఇక ద్రాక్ష గుత్తులు కూడా చూసారు కదా, చిన్న చిన్న కాయలు ఒక 5-6 ద్రాక్ష గుత్తులు కూడా పడ్డాయి. అన్నీ షేర్ చేసుకుంటున్నాను మీకు, మీతోనే అన్నీ ప్రతి ఒక్కటి మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఇక అదండి.
ఇక అదండి, చూసారు కదా వీడియో అంతా. వీడియో ఎలా ఉంది ఏంటిది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇక అదండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, కామెంట్.